రాత్రి పడిన భారీ వర్షానికి పాత వటమల్లపల్లిలోని రాత్రి 2:10 నుంచి స్టార్ట్ అయింది వర్షం, 5:45 వరకు కురిసింది. ఇంకొక గంట పాటు వర్షం కురిసి ఉంటే ఊరు ఊరు మొత్తం అంతా జలదిగ్బంధం అయిపోయిండేది. పశువులు కానీ, కోళ్ళు కానీ, మనుషులు కానీ, తినేదానికి తిండి కానీ ఏమే కానీ కష్టం అయిపోయింది. పిల్లోళ్ళు కాడి నుంచి, పెద్దలు కాడి నుంచి, ముసలోళ్ళు కాడి నుంచి అంతా ఇబ్బంది పడుతున్నారు. ఈ నీళ్లు మాకు పక్క పోవడానికి ఇప్పుడు తాత్కాలికంగా పై అధికారులకు తెలియజేసినాము. వాళ్ళు ఈ నీళ్లను పక్క పంపాలని కోరుచున్నాము.
సార్, రాత్రి 3 గంటలు వచ్చిన వర్షంలో భారీగా అనుకోకుండా వచ్చేసింది. రాత్రి ఇళ్ళలో కొనుక్కొని నిద్రపోయినాము. నీళ్ళు వచ్చి దూరినాయి. వచ్చిన లేచి వాకిలి బయటకు వచ్చి ఇళ్ళ చుట్టూ నీళ్ళు వచ్చేసినాయి. ఇప్పుడు మా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. మేము సుమారు 2 నెలల నుండి పరుగులాడుతున్నాం. మేము మాకు ఇబ్బంది ఇబ్బంది 2 నెలలు కూడా చెప్తున్నాం సార్. మేము కలెక్టర్ సార్ కూడా చెప్తాను, ఇది సెక్రటరీ కానీ ఎంఆర్ఓ కానీ మొత్తం ప్రతి ఒక్కరికి చెప్పినాం. కానీ మీకైతే ఇబ్బంది లేదులేమ్మా అని కాకన్నారు. జేఈ గారు కూడా వచ్చి మేము మాత్రం మీకు తీసుకుని మీరు అంటారు, మీకు డబ్బులు వస్తాయని. డబ్బులతో కాదు, మీకు బియ్యం కార్డు ఉండవు, ఊరికి కరెంట్ ఉండదు, మీకు పల్లికి డబ్బులు ఇచ్చేది నాకు మాట కూడా చెప్పినారు. మేము 2 ఏళ్ళ నుండి పరుగులాడుతున్నాం, వాళ్ళు కాళ్ళు పట్టుకుంది ఒకటి. ఈ రోజు మేము ఇల్లు వదిలేసి గడ్డ ఎక్కినాం. మా పరిస్థితి ఎట్లా చెప్పండి, మీరు ఆలోచించి చూడండి.